Hi hello viewers, welcome to Aakasham news. ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అండి. మందు మాంసం లేనిదే బ్రతకవు, మళ్ళీ రాముడంటావు, బండిపై మంత్రి పొన్నం ఫైర్. మందు మాంసం లేనిదే బ్రతకవు, మళ్ళీ రాముడు అంటావు అని బండి సంజయ్పై మంత్రి ponnam prabhakar ఒక తీవ్ర స్థాయిలో ధ్వజమెట్టారు. అసలు ఎందుకు అలా మాట్లాడారు, ఏం జరిగింది, వీడియోని ఎవరు స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. వార్తల్లోకి వెళ్ళి వివరంగా తెలుసుకుందాం. తెలంగాణలో బీజేపీ జాతీయ కార్యదర్శి బండి సంజయ్, మంత్రి ponnam prabhakar మధ్య మాటల యుద్ధం కొనసాగుతుంది. సవాళ్ళు ప్రతి సవాళ్ళు గట్టిగానే నడుస్తున్నాయి. ఇద్దరి మధ్య రాముడు తల్లిని కూడా లాగడం రాముడు తల్లిని కూడా లాగడం ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. ఈ క్రమంలోనే బండి సంజయ్ చేసిన ఛాలెంజ్ పై స్పందిస్తూ తాను రాముడిపై తప్పుగా మాట్లాడినట్లు నిరూపిస్తే ఆ సజీవ దహనానికి సిద్ధమని సవాల్ విసిరారు. అది నిరూపిస్తే సజీవ దహనానికి సిద్ధమని మంత్రి మంత్రి ఆ ponnam prabhakar రెడ్డి గారు తెలిపారు. అదే మంత్రి ponnam prabhakar గారు తెలిపారు. ఇక రాముని గురించి తాను అనిన మాటలో అనని దుష్ప్రచారం చేస్తున్నారని బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ పై మంత్రి ponnam prabhakar తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. మంత్రి ponnam prabhakar గారు ఆ రాముని ఏదో తిట్టినట్టు, ఏదో విమర్శించినట్టు, దూషించినట్టు బండి సంజయ్ గారు ఆరోపిస్తున్నారని నిన్న ఆయన కొంచెం ఒక తీవ్ర స్థాయిలో ఫైర్ అయ్యారు. వేములవాడ సమీపంలోని నాంపల్లి శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకున్న మంత్రి ponnam prabhakar బండి సంజయ్ చేసిన సవాలుపై ఘాటుగా స్పందించారు. మందు మాంసం లేనిదే బ్రతకవు, మళ్ళీ రాముడు అంటావు, ఎగ్దేవా చేశారు, కానీ తాను మద్యం తాగనని, మాంసం మాంసాహారం ముట్టని, ప్యూర్ వెజిటేరియన్ అని పొన్నం చెప్పుకొచ్చారు. రాముడి జన్మ ఎక్కడా అని అడిగే మూర్ఖుడు ఉన్నాడా అంటూ పొన్నం దుయ్యబట్టారు. రాముడి జన్మ ఎక్కడా అని అడిగే మూర్ఖుడు ఉన్నాడా అంటూ పొన్నం దుయ్యబట్టారంటండి. రాముడి పేరు చెప్పి ఓట్లు అడుక్కుంటున్నారని, మార్కెటింగ్ చేసుకుంటున్నారని బీజేపీ నేతలపై ఫైర్ అయ్యారు మంత్రి ponnam prabhakar. కాంగ్రెస్ వాళ్ళు కూడా రాజీవ్ గాంధీ, ఆయన ఎవరు, ఇందిరాగాంధీ, జవహర్లాల్ నెహ్రూ వీళ్ళ పేరు చెప్పుకుని మేము ఇది పీకా మీరు కూడా చేసుకుంటున్నారు కదండి. మేమైతే ఇక్కడ ఇలా మాట సరే మీరు అది విమర్శించినట్టు మేము కూడా తప్పు పడతాం, బట్ మీరు చేసే మీరు కూడా అలా గతం అని చెట్టు పేరు చెప్పుకుని కాయలు అమ్ముకునే అధికారంలోకి వచ్చారు కదా. మీరు కూడా రాముడి గురించి తప్పుగా మాట్లాడితే సజీవ దహనానికి సిద్ధమని సవాల్ విసిరారు. తాను అనని మాటలను అన్నాడని ఆపాదించడంలో రాజకీయ రంగు తెలుస్తుందని, మొదటగా అమ్మను రాజకీయాల్లోకి తీసుకువచ్చిందని ఎవరని నిలదీశారు. హుస్నాబాద్ అంబేద్కర్ విగ్రహం వద్ద బతికున్న తన అమ్మను పట్టుకుని ఆమె ఆత్మ ఘోషిస్తుందంటూ బుద్ధి తక్కువ మాట్లాడి మాట్లాడని నిప్పులు జరిగారంటే. నేను ఏంటంటే ఇంత ఇంత నీచంగా మాట్లాడుకోవడం? తాను ఏదైనా రాజకీయంగా వ్యక్తిగతంగా కుటుంబాలను విమర్శించుకుంటున్నామా అని పొన్నం ప్రశ్నించారు. ఇన్నేళ్ళు రాజకీయంలో వేములవాడ మాజీ ఎమ్మెల్యే రమేష్ బాబుతో ఎన్నో విభేదాలు ఉన్నప్పటికీ వ్యక్తిగతంగా కుటుంబాలను విమర్శించలేదని చెప్పుకొచ్చారు. తన తల్లి తనకు రోజు నాలుగు సార్లు ఫోన్ చేసి మాట్లాడుతుందని, ఎక్కడికి వెళ్ళినా ఆశీర్వదిస్తుందని తెలిపారు. అవమానించి ఇప్పుడు కాలు మొక్కుతానని నాటకాలు అడుగుతున్నారని మండిపడ్డారు. ఎంపీగా ఓడిపోతే రాజకీయ సన్యాసం తీసుకుంటా, గెలిస్తే నువ్వు రాజీనామా చేస్తావని బండి సంజయ్ చేసిన ఛాలెంజ్ పై స్పందిస్తూ మొన్న ఎన్నికల్లో ఎమ్మెల్యేగా ఓడిపోతే ఎంపీగా రాజీనామా చేసావంటూ కౌంటర్ ఇచ్చారంట. వీళ్ళు కౌంటర్ ఎన్కౌంటర్ భలే ఇచ్చుకున్నారు ponnam prabhakar గారు, బండి సంజయ్ గారు. ఏంటంటే రాముడి పేరు చెప్పుకుని మార్కెటింగ్ చేసుకుంటున్నారని, రాముడు ఓట్లు అనగానే బీజేపీ వాళ్ళు ఓట్లు అడగారని ponnam prabhakar గారు ఫైర్ అయ్యారు. నెక్స్ట్ రాముడిని ఎక్కడన్నా నేను దూషిస్తే, లేకపోతే బీజేపీ వాళ్ళని ఎక్కడన్నా అంటే నేను దేనికైనా సిద్ధమని ponnam prabhakar గారు అన్నారు. కానీ బీజేపీ వాళ్ళు కూడా కొంతమంది బీజేపీ నాయకులు ఎలా ఉన్నారంటే వీళ్ళే గుడ్డ కాల్చి పక్క వాళ్ళ మీద ఇసిరి అరుస్తారు వీళ్ళు.
ఐదేళ్ల ఎంపీగా కరీంనగర్లో చేసిన అభివృద్ధిపై చర్చకు రమ్మంటే రావడం లేదు, కానీ మీడియా ముందు నాటకాలు ఆడుతున్నారని ponnam prabhakar ఫైర్ అయ్యారు. ఎందుకు వెళ్ళట్లేదు బండి సంజయ్ గారు? నిజంగా మీరు అభివృద్ధి చేస్తుంటే మీడియా దగ్గరికి వెళ్ళండి, మీడియా పాయింట్ దగ్గరికి వెళ్ళండి, ప్రశ్నించండి, మాట్లాడండి, అడిగిన దానికి హుందాగా సమాధానం చెప్పండి. అది కూడా చేయండి, ఇది దీంతో పాటు ఇవి కూడా చేయండి. ఎందుకంటే ఇలాంటి వాళ్ళు నోరు మూయించాలంటే కొన్ని మనం చేయవలసిందే, లేదా మీరు ఏం చేయలేదంటే తప్పు చేసినట్లే. హిందువుని చెప్పుకుంటున్న బండి సంజయ్ వేములవాడ దేవస్థానానికి ఏం చేశాడో చెప్పాలని ప్రశ్నించారు. భార్య పుస్తలు అమ్ముకొని ఎన్నికల్లో పోటీ చేసిన అంటున్న బండి సంజయ్కు పుస్తల విలువ తెలుసా అని అడిగారు. ఎమ్మెల్యేగా ఓడిపోయిన బండి సంజయ్ ఎంపీగా రాజీనామా చేయాలని ponnam prabhakar డిమాండ్ చేశారు. మొత్తానికి అయిందా, ఎమ్మెల్యేగా ఓడిపోయిన అయినా ఎంపీగా ఎంపీ పదవికి రాజీనామా చేయాలని ponnam prabhakar గారు నిన్న బండి సంజయ్ బండి సంజయ్ గారిపై ఒక తీవ్ర స్థాయిలో ఫైర్ అయ్యారు. కానీ ఒకటి చెప్తున్నాను, రాజకీయాలు అంటే హుందాగా ఎదుర్కోండి, ఒకరినొకరిని ఢీ కొట్టుకోండి, ఒకరినొకరు విమర్శించుకోండి. కానీ తల్లుల దగ్గరికి, పుట్టుకల దగ్గరికి, దేవుళ్ళ దగ్గరికి, కులాల దగ్గరికి, స్థాయిల దగ్గరికి దయచేసి ఇలా మాట్లాడకండి. అసహ్య అసహ్యకరమైన రాజకీయం బండి సంజయ్ గారు కానీ ponnam prabhakar కానీ దయచేసి ఇలాంటివి చేయకండి. ఎందుకంటే ప్రజలు మీకు ఓట్లేసి గెలిపించారు, మిమ్మల్ని మంత్రిని చేశారంటే మీ మీద నమ్మకంతో. బండి సంజయ్ గారైనా ponnam prabhakar అయినా వాళ్ళ వమ్ముని వమ్ము కాకుండా చూడండి. మీరైతే ఏదైతే అభివృద్ధి చేశారో కరీంనగర్కి, వీళ్ళని సవాల్ విసురుతున్నారు కదా, వచ్చి చూపించండి. కరీంనగర్కి నేను ఇది చేసి చేశానని ponnam prabhakar గారు చూపించండి. ponnam prabhakar గారు మీరు కూడా వచ్చారు, కొన్ని రోజులైనా మిమ్మల్ని కూడా ప్రశ్నిస్తారు, మీరు కూడా చూపించడానికి సిద్ధంగా ఉండండి. చూద్దాం, మాటల యుద్ధం జరుగుతుంది కదా, ఎవరు గెలుస్తారు ఏంటో, ఒకరు ఒకరు ఎలా చేసుకుంటారు. మరొక వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాండి Aakasham news. This is Dilip signing off.